మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
Rishab Shetty దర్శకత్వంలో తెరకెక్కిన కాంతార చాప్టర్-1 box office వద్ద భారీ కలెక్షన్లతో దూసుకుపోతోంది. ఈ సినిమాపై సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు ప్రశంసలు కురిపిస్తున్నారు. తాజాగా టీమిండియా స్టార్ KL Rahul కాంతారపై ప్రశంసల వర్షం కురిపించాడు. రిషబ్ శెట్టి యాక్షన్కు ఫిదా అయిన రాహుల్ తన అభిప్రాయాన్ని పంచుకున్నాడు. రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన కాంతార చాప్టర్-1 box office వద్ద భారీ కలెక్షన్లతో సునామీ సృష్టిస్తోంది. 4 రోజుల్లోనే 300 కోట్లకు పైగా వసూళ్లు చేసింది. ఈ సినిమాపై సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. తాజాగా ఈ జాబితాలోకి team India star cricketer KL Rahul చేరాడు. రిషబ్ శెట్టి మ్యాజిక్కు రాహుల్ ఫిదా అయిపోయాడు. ఇప్పుడే కాంతార సినిమా చూశాను. రిషబ్ శెట్టి మరోసారి అద్భుతం సృష్టించాడు. ఈ సినిమా మంగళూరుకు చెందిన అందమైన ప్రజల సంస్కృతిని ప్రతిబింబించిందని రాహుల్ తన ఇన్స్టా స్టోరీలో రాసుకొచ్చాడు. 2022లో విడుదలై సంచలనం సృష్టించిన కాంతార సీక్వెల్ కూడా తనకు బాగా నచ్చిందని రాహుల్ చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చాడు. కర్ణాటకకు చెందిన రాహుల్ ఐపీఎల్ -2025లో కాంతార సెలబ్రేషన్స్ చేసుకున్నాడు. రాహుల్ ప్రస్తుతం స్వదేశంలో వెస్టిండీస్తో జరుగుతున్న టెస్టు సిరీస్లో భారత తరపున ఆడుతున్నాడు. తొలి టెస్టు అనంతరం విశ్రాంతి లభించడంతో కాంతార సినిమా చూసి ఎంజాయ్ చేశాడు. అహ్మదాబాద్ వేదికగా జరిగిన తొలి టెస్టులో రాహుల్ అద్భుతమైన సెంచరీతో చెలరేగాడు. ఇప్పుడు శుక్రవారం నుంచి ఢిల్లీ వేదికగా ప్రారంభం కానున్న రెండో టెస్టుకు కేఎల్ సన్నద్ధం కానున్నాడు. ఇప్పటికే ఢిల్లీకి చేరుకున్న భారత జట్టు 2 రోజులపాటు ప్రాక్టీస్లో పాల్గొనుంది. రాహుల్ Test cricket లో దుమ్ములేపుతున్నాడు. గత 10 ఇన్నింగ్స్లలో 532 పరుగులు చేశాడు. ఇంగ్లండ్తో సిరీస్ను భారత్ 2-2తో డ్రా చేసుకోవడంలో రాహుల్ది కీలకపాత్ర. ఇప్పుడు అదే జోరును విండీస్పై కూడా కొనసాగిస్తున్నాడు. చదవండి. వైభవ్ సూర్యవంశీని వెంటనే టీమిండియాలోకి పంపండి. కాంతార సినిమా విజయ పరంపర కొనసాగుతోంది. KL Rahul వంటి స్టార్ క్రికెటర్ నుండి ప్రశంసలు అందుకోవడం సినిమాకు మరింత ఖ్యాతిని తెస్తోంది. రిషబ్ శెట్టి సృష్టించిన ఈ అద్భుతానికి ప్రేక్షకులు, సెలబ్రిటీలు ఫిదా అవుతున్నారు.